కంగారు లేదు. దేవుని స్తోత్రం. అయ్యగారు మంచి మాట చెప్పారు, వారికి వందనాలు. ఇక్కడ ఉన్న సేవకులందరికీ వందనాలు. క్రీస్తునందు మీ అందరికీ శుభములు. మరి యొక్క కూడికకు నన్ను ప్రేమతో ఆహ్వానించిన మరి యాకమ్ర గారి వారి కుటుంబానికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి మంచి మాటలు మనం విన్నాం. ఈ ఈ పగటి వేళ ఈ తల్లి యొక్క ఈ సంవత్సరం ఈ కూడిక ద్వారా అనేక విషయాలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ కొద్ది నిమిషాలు కూడా మాట్లాడును గాక. తల్లిదండ్రులు అంటే కొడుకు కోడళ్ళు తల్లిదండ్రులను ఎంత బాగా చూసుకుంటే దేవుడు అంత గొప్ప ఆశీర్వాదం ఇస్తాడు. ఈ రోజులో మరి ఈరోజు తను యాకంబ్ర గారు కన్నీళ్లు విడుస్తూ తన తల్లి పెంచిన విధానం, దేవుని స్తోత్రం. మరి తన ద్వారా వీరికి రక్షణ వచ్చింది. ఆ రక్షణను చివరి వరకు కాపాడుకోవడమే గొప్ప ధన్యత. అది కాపాడుకోకపోతే మన జీవితకు మనుగడ ఉండదు, మనం చేసిన భక్తికి విలువ ఉండదు. ఒకవేళ ప్రభుని నమ్మకపోయినా ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఒక ఆవిడ బాగా డబ్బు సంపాదించిందంట. డబ్బు పెరుగుతూ ఉంది, ఆవిడ పెరుగుతూ ఉంది. ప్రియులరా, డబ్బు విపరీతమైన కోట్లలో సంపాదించింది, ఆవిడ కూడా బాగా లావైపోయింది. ఒక చోట ఈ గుండెలో నొప్పి వచ్చిందని హాస్పిటల్ తీసుకెళ్ళి అన్ని టెస్టులు చేపిస్తే మూడు రకాల జబ్బులు బయటపడిందంట. జాగ్రత్తగా వినాలా. ఆ మూడు రకాల జబ్బులు ఏంటయ్యారంటే, ఒకటి బీపీ, ఒకటి షుగరు, ఒకటి గుండెపోటు. అసలు మనిషికి ఉండకూడదు ఈ మూడు దరిద్రం. యేసు రక్తమే జయం. ఎప్పుడు పుట్టుకంటారో తెలీదు. గాలి పుట్టుకలాంటి జీవితాన్ని మనం పట్టుకుని నడుస్తున్నామో, ఈ ఇప్పుడు అయ్యగారు చెప్పినట్టుగా మన ప్రయాణంలో ఉన్నామో, నిజంగా ఒకవేళ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నిజదేవుడు రక్షకుడని నమ్మి ఆయన నామములో బాప్తిసం తీసుకుని రక్షించబడితే అసలు మరణానికి ఎవరు భయపడరు. దేవునికి స్తోత్రం. ఆ సిద్ధపాటు కలిగిన జీవితం. డాక్టర్లు అన్నారటమ్మా, నీ బ్రతుకు కాలం నీకు ఆయుష్ ఉందిలే కానీ బతుకు కాలం అంతా గటక తినమన్నారట. దేవునికి స్తోత్రం. ఈ రోజు గటక కుక్కలు తినట్లా, కుక్కలకు మటన్లు బిర్యానీలు పెడుతున్నారు. ప్రియులరా, ఒక దినాన చచ్చిపోతే ఇరవై మంది కలిసి మోయలేక ట్రాక్టర్ పెట్టారట. నేనేమంటున్నా అంటే, అన్ని ఉన్నా యేసు లేకపోతే జీవితం అంతా సున్నా. యేసు కలిగిన జీవితం, యేసును ధరించిన బ్రతుకు ఒక ఉన్నతమైన స్థితి. ఈ లోకములో పేదవాడిగా బ్రతకొచ్చు, కానీ ఆ నిత్య రాజ్యములో ధనికుడిగా, గొప్పవాడిగా, బలవంతుడిగా నువ్వు నిలబడగలుగుతావు. ఆ కృప కోసం మనం ప్రభు నమ్మాలి. ఎందుక యేసుక్రీస్తు ప్రభు నమ్మాలి? నేను ఇరవై ఒక సంవత్సరాలుగా ఒక మతోన్మాదిని, క్రీస్తు విరోధిని. యేసు ప్రభు పలానా పలానా దేశానికి, వర్గానికి, ప్రాంతానికి చెందిన, కులానికి చెందిన దేవుడు వద్దు అని విర్రవీగిన నోరే యేసు మాత్రమే దేవుడని ప్రకటించడానికి ప్రభు నిలబెట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం.
మా ఇంట్లో పెద్ద గుడి కట్టి అరవై ఐదు జెండాలు వేసి మూడు మూడు అడుగుల జుట్టు పెంచుకొని పూజారిగును నా బతుకును మార్చి ఈ రోజు మీ ముందు నా ప్రభు నిలబెట్టాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే ఈ రోజు ఈ సారాంశం సందేశం ఏంటంటే, అయ్యగారు చెప్పారు మనిషి యొక్క సమ వయసు డెబ్బై లేదా ఎనభై. వాస్తవమే. నా తల్లి రెండు మార్లు చనిపోయింది, చనిపోయి మరలా బతికింది. అందుకే ఈ రోజు యేసు ప్రభు నమ్మి నేను దేవ దేవుని సేవ చేస్తున్నా. నా తల్లికి తొంభై రెండు సంవత్సరాలు, ఇప్పటికే ఆమె బ్రతికి ప్రభుని మహింపరుస్తుంది. కాబట్టి ఒక మాట గమనించాలా, ఈ మా తల్లికి తొంభై రెండు వాక్యం ఏముందంటే, అధిక బలం అయితే ఎనభై సంవత్సరాలు, ఒకవేళ ఎనభై దాటితే అది ఆయాసకరము అన్నారు. అది నొస్తుంది బిడ్డ, ఇది నొస్తుంది, ఇది నొస్తుంది, ఎన్ని కంప్లైంట్ ఇస్తుందమ్మా. అయినను ప్రార్థన చేస్తూ ఆమె హ్యాపీగా గడుపుతుంది. నేనేమంటున్నానంటే, నీ డబ్బు నీకు నెమ్మదినివ్వదు, నీ కోట్లు, నీ బంగ్లాలు, నీ కార్లు, నీ యొక్క ఆ విలువైనది బంగారం ఏది నీకు పరలోకం తీసుకెళ్ళదు. కానీ యేసుక్రీస్తు నామములో పాపాలు ఒప్పి మారు మనసు పొందుకొని ఆ తల్లిలాగా నువ్వు పరలోకానికి స్వతంత్రించుకుంటే నీ అంత గొప్పోడు మరొకడు ఉండడు. హల్లెలూయా. ఈ లోకంలో ఎంత సంపాదించుకున్న మనతో రాదు. అయ్యగారు భలే పాట పాడాడు కదా, నాకు అనిపిస్తుంది నేను కిరాయి కొంపల్లో ఉన్నాను అనుకుంటున్నా. నేను ఈ కిరాయి కొంపను ఒకరోజు ఖాళీ చేయాలి. ఏమయ్యా కనిష్టలు పనిలేదు, ఎప్పుడు పాపాలు పరలోకం అంటారు, నరకం అని అంటారు. నిజమే. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా ఆలకించండి. దేవుడు ఒకరోజు మనం పిలిచినప్పుడు, ఇప్పుడు చనిపోయింది, ఇప్పుడు అమ్మ చనిపోయింది, ఎక్కడికి పోయింది, ఏం పోయింది ఆలోచించారా? దేవుడు తయారు, దేవుడు తన కలగ చేసిన దయచేసిన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. ఈ ప్రాణము శరీరం ఇక్కడ ఉండిపోయింది. గోతిలో పెట్టిన, మంటలు వేసిన, ఎక్కడికి వేసిన మంచిలో మునుపటిలో వెనకటి మరలో మంచులో కలిసిపోయింది. కానీ ఆత్మ దేవుడు దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళాలి. అక్కడ తీర్పు ఉంటది. నమ్మిన వారికి రక్షణ, పరలోకము, నమ్మకపోతే నీకు నరకం ఉంటది అనే ఒక విషయాన్ని ఈరోజు ఈ తల్లి ఈ సంవత్సరీకం ద్వారా ప్రభు నిన్ను తెలియజేస్తున్నాడు. దేవుని స్తోత్రం. మా నాన్న రెండు వేల పద్దెనిమిదిలో ప్రభు నందు నిద్రి నిద్రించారు. ఈ అయ్యగారి ద్వారా బ్యాప్టిజం ఇప్పించాము. ప్రభు స్తోత్రం కలుగును గాక. అయితే మా నాన్నగారు ఉన్నప్పుడే మా ఇద్దరు అక్కయ్యలు, బావాలు, మా అన్నదమ్ములు మేమందరం కలిసి సంతోషంగా మూడు సార్లు యాటను కోసుకుని తిన్నారు. చనిపోయినాక కాదు, బ్రతికున్నప్పుడే ఆనందంతో సంతోషంతో. నిజంగా మంచిగా ఉన్నప్పుడు మంచి నీళ్ళు ఇవ్వరు, కానీ చచ్చిపోయినాక చచ్చిపోయినాక సాగబడతారంటే ఏదో పెద్ద చూచినట్టుగా. నేను చేతులెత్తి దండం పెట్టి బతిమలాడుతున్నా, ప్రతి కొడుకు కోడళ్ళు మీ అత్త మామలను మీ తల్లిదండ్రులు మీరు చూసుకుంటేనే మీకు ఆశీర్వాదం. నా దేవుని వాక్యం అంటుంది, ఎఫెసీయులు నీ భూమి మీద దీర్ఘాయుష్వంతుడు అవ్వాలంటే నీ తల్లిదండ్రులు వృద్ధాశ్రయములో లేదా ఒక పక్క గదిలో భోజన పెట్టి తనకు తాను వృద్ధాప్యంలో వండుకొని పడితే కాదు, నీ తల్లిని తండ్రిని నువ్వు సన్మానించినప్పుడు నువ్వు భూమి మీద దీర్ఘాయుష్వంతుడు అవుతావని నా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉంది. హల్లెలూయా. ఎంతమంది మీ తల్లిదండ్రులను ప్రేమగా చూసుకుంటున్నారు? ఈ రోజులు కోడలంతా మోడలే. హల్లెలూయా. అత్తలన్నీ అందరికీ కొత్తనే అనిపిస్తుంది. యేసు రక్తమే జయం. ప్రభు పేరిట మనవి చేస్తున్నాం, మీ అత్త మామలను మీ తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకుంటేనే మీరు మీకు మీ జీవితానికి మనుగడ గొప్ప ఆశీర్వాదం. ఒకరోజు ఒక ముసలాయన చనిపోయాడట. చనిపోతే అందరూ ఎత్తుకొని వెళ్తూ ఉంటే కొంతమంది చనిపోయినాక బట్టలు కానీ కొన్ని వాడిన వస్తువులు వేసేస్తారు, కొంతమంది ఆచారంగా ఆ మంటలు వేసేస్తూ ఉంటారు, అగలాల పక్కన పడేస్తారు. ఆ ఆ ముసలాయనకి పెట్టిన ఆ పగిలిపోయిన పాత్ర ప్లేట్ ఉందంట. కోడలు వెతుకుతా ఉంది వెతుకుతా ఉంది, ఏమో ఎక్కడ చేస్తున్నావు ఏంటని అందరు కేకేస్తున్నారు, వస్తున్నా వస్తున్నా అనుకుంటూ పగిలిపోయిన ప్లేట్లను అతికించుకొని అతికించి భోజనం పెట్టిందంట సంవత్సరం పాటు. హల్లెలూయా. ఎంత గొప్ప ప్రేమ అండి కోడలికి. అలాంటి కోడలు ఉంటే పూలదండే చేసి రక్తమే జయం. ప్రియులారా గమనించండి. అయితే ఆ వెతుకుతా ఉంది వెతుకుతా ఉంది, దొరకట్లేదు. సరే అయిపోయింది, పదో రోజు వచ్చేసింది, అంత అయిపోయింది. ఒకరోజు అమ్మ ఆ రోజు ఏదో బాగా హడావుడి చేసేస్తున్నావు, ఆ ఏదో వెతుకుతున్నావు ఏంటని కొడు కొడుకు అడిగేదట. ఏం లేదురా, నా తాతయ్యకు పెట్టినటువంటి ఆ ప్లేట్ దొరకలేదురా, ప్లేట్ పడేద్దామని అనుకుంటే అన్నాడు. నేనే దాచిపెట్టానమ్మా అన్నాడట. దేవునికి స్తోత్ర. ఎందుకురా బుద్ధిహీన పని చేస్తానో, తెలివి తక్కువ పని చేసి ఏంటరానంటే, నీవు ముసల్దాయినప్పుడు నీ ఆ ప్లేట్లో నీకు భోజనం పెట్టాలనుకున్నా అమ్మా అన్నాడట. చప్పులు కొడదామా? ఎందుకు చప్పులు చెప్పండి? హల్లెలూయా, హల్లెలూయా. నిజం కదా దేవుని బిడ్డలారా, మనమందరం ఒక రోజు వెళ్ళిపోవాల్సిందే. నిజంగా దైవజనులు అన్నట్టు ప్రయాణములు ఉన్నాం. అమ్మ స్టేషన్ వచ్చేసి దిగిపోయింది, మనకు స్టేషన్ రాలే. రాకముందే మనం మనసు మారాలి. అందుకు ఒక వాక్యం ముగించ దీన్ని ముగించ చూడండి. ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం మొదటి వచనాల్లో, దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకు సూర్య చంద్ర నక్షత్రములు చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరల రాకముందే, నీ బాల్య దినమందే నీ సృష్టికర్తను స్మరణ తెచ్చుకొనుము. నీవు తల్లి గర్భముల రూపించిన దేవుణ్ణి, జగతికి పునాది వేసిన దేవుణ్ణి, సూర్య చంద్ర నక్షత్రం భూమి ఆకాశం కలుగ చేసిన ఆ యెహోవా, ఆ నజరేయుడైన యేసు క్రీస్తును తెలుసుకో. సంతోషం లేదు, ఈ జీవితం వద్దు, చచ్చిపోతే బాగుండు అనే ఆ పరిస్థితి రాకముందే ఈ రోజు యేసుక్రీస్తు నిజ దేవుడిగా తెలుసుకో. ఆయన ద్వారానే మనకు రక్షణ, ఆయన ద్వారానే మనకు నెమ్మది, ఆయన ద్వారానే మనకు పరలోక రాజ్యం. కేసముద్రం రావడం రావడానికి వంద మార్గాలు ఉన్నాయి. పరలోకం వెళ్ళడానికి ఒకే ఒక మార్గము, అది రక్షణ పొందితేనే ఆ యేసుక్రీస్తు అనే మార్గము. యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మన పరలోకానికి వెళ్ళగలం. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ రోజు ఉంటాం, తిరిగి ఇంటికి చేరే పరిస్థితులు మనకు గ్యారంటీ లేదు. ఇవాళ ఎంట్ల రేపు మంట్ల, ఇవాళ ఎంట్ల రేపు మంట్ల, ఏది నీది కాదే ఏసయ్య నమ్ముకోవే, ఏది నీది కాదే ఏసయ్య నమ్ముకోవే. అవునా కదండి? జేబుల పెన్నుకు గ్యారెంటీ ఉన్నది, తొడిగే చెప్పుల గ్యారెంటీ ఉన్నది, గుండె సూదికి గ్యారెంటీ ఉన్నది. దేనికి లేదు గుండె? నీ గుండెకు. చెప్పండి చెప్పండి, నీ గుండెకు. ఎవరు వాళ్ళు చెప్పండి, అందరు నన్ను చెప్తున్నారు ఏంటి? నా గుండెకు. ఎవరు గుండెలు మోహన్ చిదులు పెట్టుకోండి. గుండె గ్యారెంటీ ఉందా? అమ్మ ఇప్పుడే మాట్లాడినమ్మా అనుకోలేదమ్మా, ఏడుపే రోజు రాకముందే, నా ప్రభు వాక్యం దుర్దినములు రాకముందే. హల్లెలూయా. నేను హైదరాబాద్ నుంచి ఒక కుటుంబం వచ్చింది మా దగ్గరికి. భయంకరమైన చేతబడి చేత పీడించబడి పీడించబడి చచ్చిపోదాం అనుకో ఇక అనుకొచ్చేస్తే ఒక వ్యక్తి తీసుకొచ్చాడు. ఆ బిడ్డకు విడుదల కలిగింది. ఆమె అంటది, ఇప్పుడు నేను ఎక్కడెక్కడ నాతో పాటు ఎంతమంది తాయితాలు కట్టించుకున్నారు, మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళారో వాళ్ళందరూ నేను ప్రభుత్వం తీసుకొస్తాయా అని అంటున్న ఉదయకాలం. నా కుటుంబం అదే కదా, మంత్రశక్తుల చేత నా కుటుంబంలో నలుగురు చనిపోతే చివరిగా నా తల్లిని నా యేసుక్రీస్తు బ్రతికించాడు. నా తల్లి ఇప్పటికి తొంభై రెండు సంవత్సరాలు బ్రతికి ఉంది. ఈ రోజులు అర్థం కావట్లేదు. అందుకే సరే, ఎవరు ఏ పోరాటంలో ఉన్నా యేసు నిన్ను రక్షించగల దేవుడు. ఆయన యందు విశ్వసించితే నీకు రక్షణ, ఆయన ద్వారానే రక్షణ, ఆయన ద్వారానే నీకు పరలోకం. కనుక ప్రియులరా, ఈరోజు ఈ యొక్క కూడిక ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఆరోగ్యం ఉన్నప్పుడే, బలం ఉన్నప్పుడే, దేవుడు అన్ని ఉన్నప్పుడే మనం దేవుని యందు విశ్వసించుదాం. నాకు కోట్లు నెమ్మదిస్తుంది అనుకుంటే నీ బుద్ధిహీనత, ఏది నీకు నెమ్మది ఇవ్వను. ఈ వట్టి చేతితో తిరిగి వెళ్ళిపోతాం. కానీ చనిపోయినాక నీకు ఒక సాక్ష్యం ఉండాలి. నువ్వు ప్రభునందు నిరీక్షణ కలిగి నమ్మకం నమ్మక నమ్మకం ఉంచి దేవుని యందు వినయ విధేయతతో అందరినీ ప్రేమించి మనసు కలిగి సంపాదించుకుంటే జీవితకాలం. కొంతమంది చనిపోయారా అనుకో దరిద్రం పోయిదిరా అని అంటారు. కొంతమంది అంటారు, కొంతమంది చనిపోతే అయ్యో పాపం జాలి పడతారు. మరి జాలి పలిసే మనసా, నీకోసం అసహించుకునే మనసా? కనుక ఈ పగటి వేళ ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎవరికి రక్షణ లేకపోయినా ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రభు నిన్ను విశ్వసించండి. అయ్యా, నేను పాపిని, తల్లి గర్భంలో పుట్టిన ప్రతి ఒక్కరు పాపముతో పుడతారు కనుక ఆ పాపమును ఆ తొలగించడానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. పాపుల రక్షకుడు. Praise Lord. ఆ రక్షణ ఎన్ని కోట్లు పెట్టినా నీకు దొరకనిది, విలువైనది, ఉచితమైన కృప, ఉచితమైన రక్షణ నీ ముందు సిద్ధపరచబడినది. ఈ రోజు కూడా దేవుడిని హెచ్చరిస్తున్నాడు. ఈ మాటలకి వెచ్చి హెచ్చరికకు లోబడితే ప్రభు కృపలను వర్ధిల్లుతావు, రక్షణ పొందుతావు. అన్ని సంపాద ఏది సంపాదించుకోపోయినా ఆత్మ రక్షణ కోసం ప్రభు నమ్మితే నీ పరలోక రాజ్యం లభ్యమైతది. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని బహుగా బలముగా గొప్పగా ఘనంగా దీవించును గాక. కనుక ప్రియులారా, దేవుడు మనకిచ్చినట్టు కొంతమంది నాకు వద్దు దేవుడు వద్దు అని అంటారు. ఒకవేళ బలమైన అనారోగ్యం వచ్చింది, శోధన వచ్చింది అనుకో, ఉన్న సంపదలన్నీ పోయినాయి అనుకో, అప్పుడు ఏం చేస్తావు? హల్లెలూయా. నీవిచ్చిన యౌవన బలము నిర్వీర్యము కాకముందే, నాకున్న సంపదలన్నీ రెక్కలొచ్చిపోకముందే వాడుకో యేసయ్యా, నీ కాడే నే మోస్తా, వాడిపోకముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోకముందే నన్ను వాడుకో. ముగిస్తున్నాను. పొద్దు వాలిపోకముందే, వాడిపోకముందే మనం వాడబడాలి. హల్లెలూయా. సంపదలు కూడా రెక్కలు ఇచ్చేస్తాడు దేవుడు కొన్నిసార్లు. ఏదో ఒక బలహీనత, రోగం, ఉన్న డబ్బులంతా ఉన్నదంతా అమ్ముకునే పరిస్థితి. అది రాకముందే, దుర్దినం రాకముందే, నాకు సంతోషం లేదు రాకముందే, ఈ జీవితం నాకు వద్దు, చచ్చిపోతాను అనే మాట నీ నోట నీ కుటుంబంలో ఎవరిలో రాకముందే ఈ రోజు నేను ప్రకటిస్తున్న ఆ జీవం కలిగిన యేసు క్రీస్తు ప్రభునందు విశ్వసిస్తే నీవు నీ కుటుంబం నీ తరతరాలు అనిత్య రాజ్యానికి వారసులు అవుతారు. దేవుని బిడ్డలారా, ఆ కృప చేత నింపబడాలని నేను ముగిస్తూ ఈ మాటలు చెప్తూ ముగిస్తూ మీ అందరికీ నా వందనాలు చెప్తూ నాకు అవకాశం ఇచ్చిన దేవునికి మహిమ, ఈ యొక్క సమయం నాకు ఇచ్చిన దైవజన వందనాలు చెల్లిస్తూ నేను ముగిస్తున్నాను. Thank you. ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. God bless you.